దయచేసి తల వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి నీ బిడ్డలను చూడయ్యా. చేతులెత్తి ఆశతో నీ వారిని ఆదుకోవాలని భయపడకు, దిగులు పడకు. నేను నీ చేయి పట్టుకుని నడిపించదను, నిన్ను విడువను, ఎడబాయనన్న వాగ్దానముతో వారిని నింపు నాయన. మా దోషములను కడుగుటకే, మమ్మల్ని నీతిమంతులుగా తీర్చుటకే, మమ్మను పరిశుద్ధపరచుటకే, మమ్మల్ని నీ రాజ్య వారసులుగా చేసుకున్నటకే కదా ఆ కలువరి సెలవులో మా కొరకు యాగమయ్యావే. వందనాలయ్యా. నిన్నే నమ్ముకున్నానయ్యా, నీవే నా దేవుడవయ్యా, నీవే నా ప్రభువయ్యా, నీకోసమే బ్రతుకుతానయ్యా, నీ మీదైన ఆశయ్యా, నీతోనే నా జీవితమయ్యా అని ఈరోజు ఎవరెవరు ప్రభుతో ఇక్కడ చెబుతున్నారో వారి ప్రార్థన ప్రభు వింటున్నాడని విశ్వసించండి. ఆయన చేతుల్లో చేయి పెట్టినప్పుడు విడిచిపెట్టిపోయేవాడు కాదు ఆయన. నా చేతిని నా పద్దెనిమిది ఏళ్ళ యవ్వన కాలంలో ఆయన చేతికి అప్పగించాను, ఈ రోజు వరకు నన్ను నడిపిస్తున్నాడు నా యేసయ్య. హల్లెలూయా. నిన్ను నడిపిస్తాడు, నిన్ను దీవిస్తాడు, నిన్ను అనేకులకు దీవెనకరంగా చేస్తాడు. నేను పనికిరాడు అనుకోవద్దు, నేనెందుకు పనికిరాని వాణ్ణి, పనికిరాని దాన్ని అనుకోవద్దు. నా జీవితాన్ని పాడు చేసుకున్నాను కుమిలిపోతూ కూర్చోవద్దు. నువ్వు పోగొట్టుకున్నవన్నీ తిరిగి ఇచ్చేవాడు, నూతన బలాన్ని, నూతన శక్తిని ఇచ్చేవాడు ఆయన. నీకు కొత్త రూపునిచ్చేవాడు, కొత్త హృదయం ఇచ్చేవాడు, కొత్త జీవితం ఇచ్చేవాడు. నీ యేసయ్య ఎంత గొప్పోడో తెలుసుకో. ఆయన చేతుల్లో నిన్ను నీవు పెట్టుకో. పరిశుద్ధుడా, ఒక్కసారి చూడయ్యా, ఏ గుండెల్లో నుంచి మూలుగులు వింటున్నావో వారిని ఆదుకో నాయన. యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి ఉన్న మనందరికీ ఇప్పుడును సదాకాలము తోడై ఉండును గాక.